గిది మీ నాయన తెచ్చిండు, నాకు ఇది అర్థమే అయితలేదు. ఏం చేయాలనో ఏమో. ఇగో గిన్నె తెచ్చిండు, గిన్నెల గివి అన్నీ ఇగో ఏమేమో నమూనా నమూనా ఉన్నాయి. ఇది ఎక్కడ అర్థం అవుతలేదు. ఇగో గొట్టము గొట్టం తెచ్చిండు, ఈ గొట్టం ఏం చేయాలనో ఏమో.
చెప్తే జరాగు, ఇది ఉంది కదా, దీన్ని ఇట్లా ఇట్లా మూత మూసి దీన్ని ఇది పెట్టాలి.
ఉమ్,
ఇట్లా పెట్టి ఇట్లా తిరగడం అంటే ఇట్లా తిరుగుతుంది.
అవునా? ఏమేమి వేయాలి దీంట్లో?
ఏమైనా వేసుకోవచ్చు, కూరగాయలు, కారం కూడా చేసుకోవచ్చు. వేయాలి ఇట్లా, ఇట్లా వేయాలి, ఇట్లా ఇట్లా వేయాలి.
అట్లా ముక్కలు చేసి వేయాలనా? ముక్కలు చేసా ఆగురు అంటే ఇట్లా ముక్కలు ముక్కలు చేయాలనా?
ఇగో ఇట్లా, ఇగో ఇట్లా ముక్కలు ముక్కలు, ఇట్లా ముక్కలు ముక్కలు చేయాలి.
ఆహాహాహా.
ఇట్లా బాగా వేయాలి. అన్నీ ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు.
అవునా? అన్నీ ఇట్లా తీసి వేయాలనా?
ఇట్లా వేయాలి తీసి మళ్ళీ మూత ముయ్యాలి.
ఆ, వేసి ఇప్పుడు ఏం చేయాలి?
ఇట్లా మూత ముయ్యాలి.
ఆ.
దీనికి ఇది ఇది పెట్టి ఇట్లా అనాలి, ఇట్లా అనాలి బాగా.
అమ్మో బాగా అవుతుంది కదా.
ఇది చాలు చాలు, ఇక తీయు, ఇగో తీగ, ఇగో క్యాప్ చూడు, ఇగో ఎట్లా చూడిగా చూడిగా
నాకెరక నాకెరకలేదే ఇట్లా అవుతుందని. అమ్మో అవు కదా. వాయమ్మో కోసినట్లనే అయినాయి అన్నీ.
కదా. చిన్న ఇట్లనే అయితే ఇక రసం అయితే కారం కూడా ఏం చేసుకోవచ్చు.
టమాటా కూడా ఇట్లే కోసుకోవాలనా? టమా టమాటా కూడా ఇట్లే.
చిన్న ముక్కలు వేయాలి.
అవునా?
ఇగో ఇట్లా
ఆ, గిట్ల వేయాలనా?
ఇట్లా వేయాలి,
అమ్మో బాగున్నది కదా దీని మ్యాజిక్ అయితే. మ్యాజిక్ బాగున్నది. అయితే గిట్ల వేయాలనా?
ఇట్లా వేయాలి.
ఉమ్, ఇప్పుడు ఇది ఎట్లా చేయాలి?
మళ్ళీ మళ్ళీ క్యాప్ మూయాలి.
ఆ,
దీన్ని సరిగా పెట్టాలి. ఇట్లా పెట్టి మళ్ళీ ఇది పెట్టాలి.
ఉమ్, ఇది పెట్టి
అనిగా అను అనిగా
మళ్ళీ ఇట్లా అనాలనా? ఓ ఇది సోకులు సో ఆగొర్రో
ఇట్లా అనాలి. ఇక చిన్న ముక్కలు అవుతుంది.
సేమ్ మిక్సీలో అయినట్టునే అవుతుంది కదా. ఆగరో.
ఇక తీగ
ఆ,
చూడిగా ఎట్లయిందో
అమ్మా ఇలా పిట్టకు పెట్టి కోసుకున్నట్లనే అయింది కదా.
రసం రసం ఎట్లయింది.
ఆగరో.
దీంతో జ్యూసులు ఉంటే చేసుకోవచ్చు, ఇంకా టమాటా జ్యూసులు.
అవునా?
అవు మళ్ళీ ఇగో ఇట్లా మంచిగా అవుతుంది. ఇక ఇగో ఇట్లా రసం లాగా అవుతుంది.
అవునా? అమ్మో అవు కదా.
అట్లా కొంచెం ఇట్లా రెండు ఇట్లా మంచిగా అవుతాయి. ఇట్లా చిన్న ముక్కలు వేస్తే కంపే కంపే తెలుసా? వేస్తే మంచి టేస్ట్ వస్తుంది.
కర్రీలో వేయాలా?
మంచి టేస్ట్ వస్తుంది.
అరే నేను అస్సలు అనుకోలేదు గింత చిమ్మురు చిమ్మురు అవుతుందని. ఇగో
చూసినావా? అందుకే ఈ పౌడర్స్ వాడాలి, బాగుంటుంది.
అవునా? ఇగో ఈల పిట్టకు కోస్తే కూడా
మీకు కావాలంటే మీకు కావాలంటే స్టిక్కర్ పైన క్లిక్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.
Beko kitchen towels చాలా బాగుంటాయి. నేను కూడా ఆర్డర్ చేసుకున్నాను. ఇగో ఇట్లా పాలు ఏమన్నా పడిపోయినాయి అనుకో, ఇట్లా పాలు ఏమన్నా పడిపోయినప్పుడు ఇంకో ఇది బీకో టవల్స్ అంటే మంచిగా మనం పొయ్యింట్లో ఏమన్నా చల్లుతాం, పిల్లలు చల్లుతారు, ఏమన్నా చల్లినామనుకో ఏమంటే ఇది మంచిగా ఇట్లా నీళ్ళల్లో అద్ది ఇక ఇట్లా నిమ్మలంగా తుడవాలి, ఇక ఇట్లా తుడవాలి, ఇక ఇట్లా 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 తుడిచినామనుకో ఏమో ఒకటి చల్లిపోతూ ఉంటుంది. చాయ్ అంట, బిస్కెట్ అంట, రసం అంట, పప్పు అంట, చారు అంట, నూనె అంట, అన్నీ చల్లిపోతాయి కదా. చల్లిపోయినప్పుడు మనం ఇట్లా తుడవాలి. మళ్ళీ ఇది నీళ్ళల్లో అద్దుకోవాలి, పిండుకోవాలి, మళ్ళీ తుడవాలి. గింత చుక్కగా అనిపించదు దీని మీద. వాయమ్మ మసి బట్టలు పెట్టుకొని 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 నాకైతే యాష్టకొచ్చింది. గిది తెచ్చుకున్నప్పటి సంది వామ్మో నీళ్ళల్లో అద్దాలే తుడవాలి, నీళ్ళల్లో అద్దాలే తుడవాలి. మంచిగా ఉన్నది, యథార్థం ఉన్నది, ఏం తిప్పలేదు. ఒకసారి మీరు కూడా తెచ్చుకొని చూడండి, మనకు మసి బట్టల పని తప్పుతుంది. ఇక టీవీ తుడుచుకుంటావా, బీరువా తుడుచుకుంటావా, పొయ్యి తుడుచుకుంటావా, పొయ్యి కట్ట తుడుచుకుంటావా, ఏం తుడుచుకుంటే అది నీ ఇష్టం. నేను జరంత పొయ్యి కూడా తుడిచిన, ఇక ఇట్లా తుడిచిన, ఇట్లా తుడిచినాక ఇక ఇక మంచిగా అయింది. ఇక చూస్తున్నావా, ఇగో ఇంకా ఇట్లా మంచిగా అంటే ఎంత చుక్కగా అనిపిస్తలేదంటే మళ్ళీ అది నీళ్ళలో పిండినాక.